హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నల్ల మిరియాలు, ఆవాలు, అక్షింతలతో విశేషమైనటువంటి ధనలాభాన్ని, ఐశ్వర్య ప్రాప్తి ఎలా సిద్ధింపచేసుకోవచ్చు, శత్రువుల బాధల నుండి ఎలా బయటపడవచ్చు, ఈ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. పరిహార శాస్త్రంలో నల్ల మిరియాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. నవగ్రహాలకు సంకేతంగా చెప్పారు. అందుకే ఎప్పుడైనా సరే amavasya Roju తొమ్మిది నల్ల మిరియాలు తీసుకోండి. ఆ తొమ్మిది నల్ల మిరియాలు నవగ్రహాలకు సంకేతం. amavasya Roju తొమ్మిది నల్ల మిరియాలు తీసుకొని వాటిని పసుపు రంగు వస్త్రంలో వేయండి. వేసి వాటిని మూట కట్టండి. ఆ మూట ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత ఆ మూటను గుమ్మానికి తగిలించండి. ఇలా తొమ్మిది అమావాస్యలు చేస్తే ప్రతి అమావాస్యకి ఒక ఎల్లో కలర్ క్లాత్లో పసుపు రంగు వస్త్రంలో కట్టి అందులో తొమ్మిది నల్ల మిరియాలు వేసి ధూపం వేయాలి. ఇది ఇంటి గుమ్మం పక్కనే తగిలించాలి. ఇలా తొమ్మిది అమావాస్యలు పూర్తయిన తర్వాత తొమ్మిది మూటలు అవుతాయి. ఆ తొమ్మిది మూటలు కూడా విప్పి పసుపు రంగు వస్త్రంలో ఉన్న ఒకదానిపైన ఒకటి అమర్చి ఆ పసుపు రంగు వస్త్రంలో ఉన్న మిరియాలను వస్త్రంలో పోసి దగ్గరలో ఉన్న మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టుకు కానీ దాన్ని పెట్టి రండి. లేదా రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర పెట్టి రండి. అందుబాటులో లేకపోతే మీ ఇంటి వర్ ఇంటి వద్దకు వచ్చి బయటకి మిరియాలన్నిటినీ ఇలా విసిరేయండి. ఈ విసిరేసిన తరువాత ఆ న వస్త్రాన్ని పారే నీటిలో కానీ పడవేయండి. ఇలా నల్ల మిరియాలకు సంబంధించిన పరిహారాన్ని తొమ్మిది అమావాస్యలు చేస్తే జీవితంలో ధనానికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. శనివారం పూట యాలుక్కాయలకు సంబంధించిన అద్భుతమైన పరిహారం పాటిస్తే కూడా ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. శనివారం రోజు ఇరవై ఏడు యాలక్కాయలను తీసుకోండి. ఒక గాజు బౌల్లో నీళ్లు తీసుకోండి. చిటికెడు పసుపు కలపండి. అప్పుడు అవి పసుపు కలిపిన నీళ్లు అవుతాయి. ఆ పసుపు కలిపిన నీళ్ళలో ఇరవై ఏడు యాలక్కాయలను కల్ ఉంచండి. పది నుండి ఇరవై సెకండ్లు ఉంచండి. ఎక్కువసేపు ఉంచకూడదు. ఇరవై రెండు సెకండ్లు ఆ పసుపు కలిపిన నీటిలో ఇరవై ఏడు యాలక్కాయలను ఉంచాలి. ఆ తరువాత ఇరవై ఏడు యాలక్కాయలను సూది దారం తీసుకొని దారంలో గుచ్చి ఇరవై ఏడు యాలక్కాయల దండ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటోకు కానీ అలంకరించాలి. అలంకరించి నమస్కారం చేసుకోవాలి. ఇరవై ఏడు యాలక్కాయలను దండలాగా కట్టి శనివారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు లేదా విగ్రహానికి కానీ అలంకరిస్తే ఇంట్లో లక్ష్మి ధనలక్ష్మి నాట్యం చేస్తుంది. పసుపు కలిపిన నీటిలో పది నుంచి ఇరవై సెకండ్లు ఉంచాలి. అటువంటి యాలక్కాయలను దండలాగా కట్టాలి. అలాగే రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక పసుపు రంగు వస్త్రంలో యాలక్కాయ మూట కట్టి ఆ మూట దిండు కింద పెట్టుకొని పడుకోండి. అంటే ఒకసారి మూట కట్టి ఆ యాలక్కాయలను తీసుకోండి. పసుపు రంగు వస్త్రంలో మూట కట్టండి. రోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి ఆ మూటను. ఉదయం లేచాక ఆ మూటను ఎక్కడైనా సరే దాచుకోండి. ఆ మూట దిండు కింద పెట్టుకొని రోజు రాత్రి నిద్రిస్తే క్రమంగా ధనలాభం కలుగుతుంది. ఇలా యాలక్కాయలకు సంబంధించిన పరిహారం పాటించాలి. అలాగే నరఘోష, నరపీడ, శత్రు బాధలను బాధలన్నీ పోవాలి అంటే ఆవాల పరిహారం పాటిస్తే స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా శనివారం రోజు ఆవాలు వేసి కాస్త పసుపు, కాస్త గంధం వేసి నీటిని స్నానం చేయాలి. శనివారం రోజు స్నానం చేసే నీటిలో కాస్త పసుపు, గంధం, కొన్ని ఆవాలు వేసుకుని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేస్తే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరఘోష, నరపీడ, దృష్టి దోషం వీటన్నిటి నుండి బయటపడవచ్చు. మీకు వీలైనప్పుడు దన్ లక్ష్మీదేవి అక్షింతలతో ఇలా పూజిస్తే, పూజకు ఉపయోగిస్తే అక్షింతలు పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి బీరువాలో ఉంచితే కూడా విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి నల్ల మిరియాలు, యాలక్కాయలు, ఆవాలు, అక్షింతలకు సంబంధించిన ఈ పరిహారం ఎప్పుడైనా సరే పాటిస్తే వాటికి ధన సమస్యల నుండి ధన సమస్యలు తగ్గిపోతాయి. శత్రు బాధలు కూడా తగ్గిపోతాయి. అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. మీకు కూడా ఎటువంటి దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.